హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా, ఈ వారం మనం గూడూరు మార్కెట్లో అనేది ఉన్నాం. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చి మనకి 4 months, 5 months, 6 months కదా, 4 నెలలు, 5 నెలలు, 6 నెలలు పొట్టేలు పిల్లలు ధరలు రేట్లు ఎలా ఉన్నాయి, కొనుగోలు జరిగిన కట్టలు కొన్ని ఉన్నాయి, ఎంత కొన్నారనేది ఒకసారి లోపలికి వెళ్ళైతే ఒకసారి తెలుసుకుందాం. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు గొర్రెల మేకల సంత. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున 3-4 గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 11-12 వరకు అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ఈ వారం మన గూడూరు మార్కెట్లో రేట్లు ఎలా ఉన్నాయి, కొనుగోలు ఎలా ఉన్నాయి అనేది ఒకసారి తెలుసుకుందాం. ఈ తిరుపతి జిల్లా అంటే తిరుపతి దగ్గర కదన్న, ఇది వచ్చేసి మనకి నెల్లూరు నుంచి 40 కిలోమీటర్లు, తిరుపతి నుంచి 110 కిలోమీటర్లు అనేది వస్తుంది. ఇది మనకి నెల్లూరు గూడూరు టౌన్ నుంచి మనకి ఒక 6 కిలోమీటర్ల దూరంలో national highway Varagal cross road నుంచి కొంచెం ముందుకు వచ్చామంటే ఈ సంత మనకి ప్రతి శుక్రవారం, వారంలో మనకి శుక్రవారం మాత్రం ఈ సంత అనేది జరుగుతుంది. ఓకే, లోపలికి వెళ్ళేది ఒకసారి కొనుగోలు జరిగిన కట్టలు కూడా కొన్ని ఉన్నాయి అక్కడ, అవి ఎంత కొన్నారు ఏంటనేది చూపిస్తాను. కొన్ని కట్టలు ఆగున్నాయి, అవి ఏం చేస్తున్నారు, ఎన్ని పొట్టేళ్ళు ఉన్నాయనేది ఒకసారి మాట్లాడుకుందాం. ఓకే, ఇక్కడ స్టార్టింగ్ అనేది మనకి పెద్ద కట్ట అనేది ఉన్నాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం. ఇవి వచ్చేసి మనకి 4 మంత్స్ ఉన్నాయి, 5 మంత్స్ ఉన్నాయి, 6 మంత్స్ బ్రదర్. 4 నెలలు, 5 నెలలు, 6 నెలలు మధ్యలో అనేది పిల్లలు అనేది ఉన్నాయి. అన్ని కలిపి అనేది ఉన్నాయి. ఈ కట్టలో ఎక్కువ మనకి 4 మంత్స్, 5 మంత్స్ పిల్లలు అనేది ఎక్కువ ఉన్నాయి. 6 మంత్స్ పిల్లలు అనేది తక్కువ అనేది ఉన్నాయి. ఈ మొత్తం ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, ఇవి జోడి ఏం చేస్తున్నారో చూద్దాం. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే మనకి లైవ్ వెయిట్ అనేది చిన్నవి ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి. యావరేజ్ మీద మనకి 15 నుంచి 20 కిలోల మధ్యలో బ్రదర్, 15 నుంచి 20 కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇంక ఎందుకంటే ఎక్కువ మనకి ఈరోజు మార్కెట్లోకి పెద్ద పొట్టేలు పిల్లలు అనేది వచ్చినాయి. అంటే బక్రీద్ స్పెషల్కి అయితే పెద్ద పొట్టేలు ఉన్నాయి. ఆ వీడియో సపరేట్గా చేస్తా. ఈ వీడియో మొత్తం మనకి 4 నెలలు, 5 నెలలు, 6 నెలలు ఆ ఏజ్ పొట్టేలు పిల్లలు అనేది మాట్లాడుకుందాం. ఇంకా లైవ్ వెయిట్ అనేది మనకి 15 నుంచి 20 కిలోలు, దగ్గర దగ్గర 15 నుంచి 20 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ అనేది ఏం చెప్తున్నారు, ఈ కట్ట మొత్తం ఎన్ని ఉంటాయి. ఇక్కడ మన వాళ్ళు వచ్చి కొనేటప్పుడు, మార్కెట్లో కొనేటప్పుడు ప్రతి ఒక్కరు చెక్ చేయాల్సి ఉంది. ఫిమేల్ పొదాలు ఏదైనా ఉన్నాయా, గుడ్డి కళ్ళు ఏదైనా ఉన్నాయా, ఏదైనా కాళ్ళు పోయే వంకర్లు ఏదైనా ఉన్నాయా, ఇట్లాంటివి చెక్ చేసుకొని మీకు నచ్చిన తర్వాత అనేది బేరం చేసుకోవచ్చు. ఒకసారి మొత్తం ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, రేట్ ఏం చెప్తున్నారో ఒకసారి తెలుసుకుందాం. ఏం కరిపొట్టేలు అమ్మినట్టున్నారా? ఎన్నున్నాయి కట్ట?
65.
65. ఏం చెప్తున్నావా?
21.5 చెప్పిన.
20?
1.5.
అబ్బో, బక్రీద్ వారం. నేను కానీ వీడియో తీసిన అనుకో, రేపు అందరు జనాలు నీ కాడికే వస్తారు. ఎందుకంటే రేటు బాగా చెప్తావు నువ్వు. ఏదైనా ఉంటే ఇక్కడ వద్దు, బయట పోయి కొట్టుకుందాం. ఎందుకంటే ఇక్కడ అడ్డాలు తీసారనుకో, టైం వేస్ట్ అయిపోద్ది. ఏమా ఓ ఈ కర్ర ఎత్తుకొని బయటికి పోదాం, ఎందుకంటే ఇక్కడ ఎవరో ఒకరు అడ్డాలు తీస్తారు. ఒక 10 నిమిషాలు పక్కన ఉండి అది మళ్ళీ కొట్టుకోవాలి ఏడు అడ్డాలు, ఎందుకంటే అడ్డాలు తీస్తారనుకో అది కొట్టుకున్నట్టు ఉండదు.
నీ కర్ర మా ఓడు
ఓకేనా, జస్ట్ ఫన్నీ. మొత్తం ఈ కట్ట అనేది ఒక్క నిమిషం మాట్లాడతా. కానీ కట్ట మొత్తం వచ్చేసి మనకి 65 పొట్టేలు పిల్లలు ఉన్నాయి. 4 months, 5 months, 6 months అనేది మొత్తం మనకి 65 పొట్టేలు పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ అనేది మనకి 21,000గా చెప్తున్నారు. 21,000గా చెప్తున్నారు. కొద్దిగా మనకి ఒక 2 వారాల నుంచి కొద్దిగా రేట్లు అనేది కొద్దిగా ఎక్కువగానే చెప్తున్నారు, ఎందుకంటే బక్రీద్ స్పెషల్గా ఉంది కాబట్టి 4 months 5 months పిల్లలు కూడా రేట్లు కొద్దిగా ఎక్కువగానే చెప్తున్నారు మన వాళ్ళు. సరే, కొన్ని కట్టలు అనేది కొనుగోలు జరుగుతున్నాయి. ఎంత కొన్నారు ఏంటి అనేది ఒకసారి తెలుసుకుందాం. ఓకేనా, ఇక్కడైతే మనకి 5 months 6 months brother, 5 నెలలు 6 నెలలు పొట్టేళ్ళు అనేది కొనుగోలు జరుగుతున్నాయి, అమ్మేస్తున్నారు మన వాళ్ళు. ఎంత కమ్మారు ఎన్ని పొట్టేళ్ళు అనేది తెలుసుకుందాం. అమ్మినప్పుడు ఏంటంటే ఇట్లా ముద్ర గుర్తు అనేది.
వెంకీ ఛానల్ బాగా చూస్తా నేను.
అవునా, ఓకే ఓకే.
మాది నిజామాబాద్ దగ్గర తుంగిని పల్లెటూరు, మా ఆడికి 33 కిలోమీటర్లు మాది నిజామాబాద్కి వెళ్ళి.
నిజామాబాద్ పల్లెటూరా? అవునా, కొన్నారా?
చాలా చూస్తాను ఈ వీడియోలు, బాగా పెడతావు. ఫోన్ చేస్తా అనుకుంటున్నా.
ఓకే కొన్నారా?
టిఎంఆర్ మేత మాకు దొరక హైదరాబాద్ లొకేషన్ పంపి టిఎంఆర్తో బాగా వస్తున్నా అంటే చెప్పుడు కొద్దిగా.
చెప్తాను. సరే, కొన్నారా? మాట్లాడిస్తాను ఒక్కసారి. ఇది మనేనా? ఏంది మనేనా కొనింది?
మొనే మొనే
ఎంత కొన్నారన్నా? ఎంత కొన్నారు?
ఇవి 11,000 కాడికి.
పిల్ల 11,000 మావా?
పిల్ల 11,000 మొత్తము 32.
ఎన్ని మొత్తం? 32 కొన్నారు. పిల్ల 11, 22,000తో కొన్నారు.
22,000 జత.
ఓకే, ఖచ్చితంగా నేను మాట్లాడేద్దాం. మన బండికి వేసింది మీరేనా? అవి కూడా అన్నా ఆ ఓడితో పాటు అన్నీ కలిపా?
అవి కూడా అన్ని కలిపి
అవి వేరేనా? ఇవి అన్ని వీటిల్లో పిల్లలేనా?
అన్ని మొనే.
అన్నీ మనయే. అవి కూడా 22,000నా?
అవి కూడా 22,000 మొత్తం 51 పిల్ల.
51 పిల్ల. ఎక్కడి నుంచి వచ్చారన్నా? ఎక్కడి నుంచి వచ్చారు అడ్రస్?
నిజామాబాద్ జిల్లా నవపేట మండలం తుంగిని విలేజ్.
ఆ వీడియో అయితే బాగా చూస్తుంటారు. ఏమైంది అనిపించింది. సరే అన్న, అయితే సరే, ఓకేనా?
సరే సరే సరే.
ఓకేనా, ఈ కట్ట అనేది పోతా ఒక్క నిమిషం. ఓకేనా, మన సబ్స్క్రైబర్ తెలంగాణ నిజామాబాద్ దగ్గర నుంచి అయితే మన సబ్స్క్రైబర్ వచ్చారు. నాకు కాల్ చేసి ఆయనే డైరెక్ట్గా కొనుక్కున్నారు. 5 months 6 months brother, 5 నెలలు 6 నెలల మధ్యలో ఏజ్ పిల్లలు. జోడి వచ్చి మనకి 22,000. ఒక పొట్టేలు పిల్ల అనేది మనకి 11,000తో 22,000తో జోడి అనేది కొన్నారు. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే 20 కిలోల పైనే వస్తాయి బ్రదర్. 20 కిలోల పైన అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జోడి వచ్చి మనకి 22,000 మీద ఈ కట్ట అనేది కొన్నారు. అన్న వాళ్ళు మన బండికి అనేది లోడ్ చేస్తున్నారు. తెలంగాణ నిజామాబాద్ మన వీడియోస్ అనేది చాలా చూస్తుంటాడు ఆయన. ఓకే, ఇవి కూడా అయిపోయినట్టున్నాయి. అయిపోయినాయా? ఏంది ఇవే అయిపోయినాయా?
అవుతుంది ఎందుకని
నేను వీడియో తీద్దామనిలే. ఏమావా అవలా?
ఏయ్ పెట్టు బంతి. ఓకే, ఇక్కడ వచ్చేసి ఇంకొక బంతి, ఇంకొక బ్యాచ్ ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ వచ్చేసి 4 months 5 months brother. ఇక్కడ వచ్చేసి మనకి 4 నెలలు 5 నెలలు ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారో ఒకసారి చూద్దాం. వీడియో ఇది మామూలుగా మాట్లాడు, మనం బయట మాట్లాడేది వేరు, జనాలు అందరూ వేరు అనుకో, వీళ్ళేందబ్బా ఇంత ఇదిగా మాట్లాడతారో అనుకోకూడదు, అట్లా ఉండకూడదు. మనం కామెడీ మాట్లాడేది కామెడీ, వీడియోలో మాట్లాడేటప్పుడు వీడియో లాగే.
సరే కానీ
ఎన్ని ఉన్నాయి ఇక పిల్లల?
16 పిల్లలు.
16. ఏం చెప్తున్నావా?
18,500 వెయ్యి.
18,500. ఏంది అంత రేటు చెప్తున్నావు?
ఇంకెంత చెప్పమంటావు?
3 పిల్లలు 18,500 వెయ్యా?
4.
4 పిల్లలా? సరే అయితే ఓకే. నీ కట్ట అనేది మనకి ఎన్ని? 18 పిల్లలు ఉన్నాయా?
16.
16 పిల్లలు. కానీ కట్ట వచ్చేసి మనకి 4 నెలలు 5 నెలలు మధ్యలో అనేది ఏజ్ ఉంటుంది. జత ప్రైజ్ అనేది మనకి ఎంత 18,500?
18.5.
18,500 అనేది చెప్తున్నారు. మనకి 4 నెలలు 5 నెలల మధ్యలో అనేది ఉంది. రేట్ అనేది మనకి 18,500గా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం చేసుకుంటే బార్గింగ్ అనేది, బేరం అనేది ఖచ్చితంగా ఉంటుంది. చాలా వరకు అయితే కట్టలు పెద్ద పిల్లలు అనేది ఆగిపోయినాయి. మ్యాక్సిమం 5 నెలలు 6 నెలల పైన అనేది చాలా వరకు ఈ కట్టలు అనేది ఆగున్నాయి. ఎందుకంటే మార్కెట్లో కొన్నారు, కానీ 4 months 5 months పిల్లలు అనేది మార్కెట్లో కొన్నారు. ఈరోజు నిన్న వారం ఈ వారం కొంచెం మార్కెట్లో కొద్దిగా రేట్లు ఎక్కువగానే ఉన్నాయి. రేట్లు ఎక్కువగానే కొన్నారు కూడా. ఆ ఉదయాన్నే వీడియో తీయడానికి కుదరలేదు. మన సబ్స్క్రైబర్కి మొత్తం 150 పిల్లలు ఇప్పిస్తూ బిజీగా ఉండడం వల్ల ఈ వీడియోస్ అనేది తీయలేకపోయాను. అందువల్ల ఉదయాన్నే వీడియో తీయలేకపోయినా ఇప్పుడు టైం మనకి 9:30 అవుతుంది. అయినా కూడా చాలా కట్టలు అనేది ఆగున్నాయి. ఇక్కడ మ్యాక్సిమం 6 months 5 months పైన ఉండే ఏజ్ పిల్లలే చాలా వరకు అయితే ఆగున్నాయి. ఇంకా ఇక్కడైతే మనకి 5 months 6 months brother. ఇక్కడ వచ్చేసి ఈ కట్ట అనేది మనకి 5 నెలలు 6 నెలలు అనేది ఈ కట్ట అనేది ఆగున్నాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం. ఇక్కడ ఆగుండే పిల్లలు మొత్తం మ్యాక్సిమం 20 కిలోలు పైన ఉండే పిల్లలే ఆగున్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి 20 కిలోల లోపల పిల్లలు అక్కడక్కడ అనేది ఉన్నాయి. అవి కూడా ఒకసారి చూద్దాం. అయినా కూడా 4 months 5 months పిల్లలు కూడా 18,000 పైన అనేది రేట్ చెప్తున్నారు. ఇంక ఇక్కడ 5 months 6 months మధ్యలో ఏజ్ బ్రదర్, 6 months age ఉన్నాయి. ఇంకా లైవ్ వెయిట్ అనేది మనకి 20 నుంచి 25 కిలోల మధ్యలో, 20 నుంచి 25 కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఏమైనా ఆ కట్ట ఆడ పెట్టారా, ఈ ఆడ పెట్టారా? ఎన్నా 20 ఏం చెప్తున్నావా?
28,000.
20 28,000.
8.
కూర లెక్కని చెప్పండి మీరా. మరి కూర ఎంత పడుతుంది? 800 కదా మార్కెట్లో.
14 కేజీ మామూలు లెక్క.
ఏందే 14 కేజీలా?
14 కేజీ.
నీకు 14,000 పెట్టుకుంటారా? ఒక్కోటి 1000 రూపాయలు పెట్టుకుంటారా?
14 కేజీ 14.
కానీ మీరు చెప్పే జనాలు రావణ తరంతారా మార్కెట్లోకి? బక్రీద్ ఉందనుకోలేవు హాలా.
ఎన్ని? 20 పిల్లలా? ఓకే, కట్ట అనేది మనకి ఎన్ని పిల్లలు అయ్యా? ఎన్ని పిల్లలు?
20 పిల్లలు.
20 పిల్లలు. ఓకేనా, ఆ బ్యాచ్ కనిపిస్తున్నాయి. ఈ బ్యాచ్ అనేది 20 పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. ఓకే, ఇవి వచ్చేసి మనకి 20 పొట్టేళ్ళు. జత ప్రైజ్ అనేది మనకి 28,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరాలు అనేవి ఉంటాయి. ఎందుకంటే కొద్దిగా రేట్లు బక్రీద్ అయిపోయేంత వరకు కొద్దిగా మార్కెట్లో రేట్లు అనేది ఉంటాయి. వాళ్ళు చెప్పారని చెప్పేసి మనం ఆ రేటు కొనం, ఖచ్చితంగా చూసుకొని మాట్లాడామంటే ఫైనల్గా మనకు ఒక 24, 25 వేల మధ్యలో రావచ్చు. అక్కడ కూడా రేట్ ఎక్కువే అనిపిస్తుంది నాకు. కానీ ఏంటంటే బక్రీద్ వారం కాబట్టి, బక్రీద్ ఇంకా దగ్గరలో ఉంది కాబట్టి ఈ రేట్లు అనేది ఇంకా బక్రీద్ అయిపోయేంత వరకు ఈ రేట్లు అనేది మార్కెట్లో ఉంటాయి. తర్వాత బక్రీద్ అయిపోయిన తర్వాత మార్కెట్ తగ్గొచ్చు, అది మనం చెప్పలేం. మార్కెట్ తగ్గిపోవచ్చు నాకు తెలిసినంత వరకు. కానీ బక్రీద్ అయిపోయేంత వరకు మార్కెట్లో రేట్లు ఖచ్చితంగా ఇలానే ఉంటాయి. అది కేజీ 1000 రూపాయలు చెప్పొచ్చు, 1500 కూడా చెప్పొచ్చు, దానికి ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఏం తీసేదా మీరు? కేజీ 1000 రూపాయలు 1500 చెప్తారు, ఏడకొంటారు జనాలు వచ్చా?
అవునులే, నువ్వు మాత్రం దెంగేది మా ఒట్టగా
అవునయ్యా, కాదయ్యా, కాదయ్యా,
అంట చెప్పినాడు మనకే
కాదు.
చేసిరే.
ఏం చేద్దాం, మీ మార్కెట్ ఈరోజు మీ టైం, బక్రీద్ అయిపోయేదాకా మీ ఇష్టం, బక్రీద్ అయిపోయినాక మా ఇష్టం, అప్పుడు మీరు పిలవాలి మమ్మల్ని. ఓకేనా, అక్కడ ఒక బ్యాచ్ అనేది ఉన్నాయి, ఒకసారి చూద్దాం. ఏ అమలా? ఓకేనా, ఇక్కడ వచ్చేసి మనకి 3 months 4 months మధ్యలో, 3 months లేవు కానీ మొత్తం 4 months పిల్లలు అనేది ఉన్నాయి. ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. ప్రసన్నమ్మా, బేరం అవుతుందా? ఏం చెప్తున్నావు?
తీసేస్తాలే పో, తీసేస్తా పో.
కానీ ఇవి వచ్చేసి మనకి 3 months 4 months మధ్యలో బెదర, 3 months 4 months మధ్యలో అనేది వయసు ఉంది.
నీకు నచ్చకపోతే తీసేస్తాను, ఇబ్బంది.
ఇవి ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం. ఇలాంటి పిల్లలు మార్కెట్లో చాలా తక్కువ అనేది వచ్చున్నాయి, వచ్చాయి కానీ ఉదయాన్నే సేల్ అయిపోయినాయి. మ్యాక్సిమం మనకి పెద్ద పిల్లలు అనేది 20 కిలోల పైన ఉండే లైవ్ వెయిట్ పిల్లలు చాలా వరకు అయితే ఆగున్నాయి. ఇంకా ఇలాంటి పిల్లలు అయితే వచ్చున్నాయి మార్కెట్కి, కానీ ఉదయాన్నే సేల్ అయిపోయినాయి, తక్కువ ఉన్నాయి. ఉండే పిల్లలు ఏం చేస్తున్నారో చూద్దాం. ఎన్ని పిల్లలు బాయ్యా? ఎన్ని పిల్లలు?
11 పిల్లలు.
11. ఏం చెప్తున్నా?
మేము 15.5 చెప్తాను, 14,000 కడుతున్నారు.
15.5. రేట్లు దంచేస్తారు మీరు. ఆహా, అవునా? రేట్లు మాత్రం రేట్లు దంచేస్తారు. మళ్ళీ రావాలంటే రేట్లు ఎట్లున్నాయి బాబాయ్? అలీ కాకుండా బక్రీద్ దాకా ఇల్లు, అది బక్రీద్ దాకా ఇల్లు బేరాలు
దొడ్లో వస్తాయి కదా అన్న, దొడ్లో రావట్లేదన్నా.
ఉండాగో చెప్పన్నా బాబాయ్. పాము నుంచి ఎంత, ఎన్ని పిల్లలు తెచ్చావు?
ఏ పక్క కూడా సాలవు.
ఆ పిల్లలకి ఈ పిల్లలకి
12,000. దాన్ని బట్టి ఇప్పుడు దాకా రాయించి తిరగతానే ఉండా, తిరగతానే ఉండా, నాకు ఎక్కడ నచ్చలే, ఇవి కూడా నచ్చలే.
నచ్చలా
రేట్ల గురించి కాదు, రూపాయి ఖర్చు అయినా ఇబ్బంది లేదు.
పిల్ల ఆ క్వాలిటీ, అక్కడున్న క్వాలిటీ మనకి ఇక్కడ కొంచెం తక్కువ.
ఎక్కడ క్వాలిటీ ఉందా?
పామూరు సైడ్ ఆ పిల్లలకి మన పిల్లలకి తేడా ఉంటుందా
నచ్చిన పిల్ల వేసుకో.
సేనారెడ్డిని అడగకుండా సేనారెడ్డికి
ఉండదా? ఉంటాయి.
సరే, రేటు కూడా తేడా వస్తలేదా?
ఆయన అదే అంటుండేది, ఆ రేటుకి రేటు చూస్తుంది.
ఆడ 10,000 రూపాయలు పుడితేనే 10,000 అమ్మితే ఈడ 5,000కి 4,000కి అడుగుతా ఉంటే ఎట్లా వస్తాయి?
ఆయన తెచ్చాడంట పిల్లలు, నీకు అర్థం కాల.
ఏం అడగలేదు, ఎవరు అడుగుతున్నారు?
అట్లా అడవడం లేదులే, కానీ అట్లా అడవడం లేదులే బావా. ఏం చెప్పు నువ్వు బావ, నువ్వేం అడిగావు, ఏం చెప్పు నువ్వు? 15,000 చెప్పినావా? చూసి చెప్పు, ఆ పిల్లలు ఎంత ఉన్నాయో నువ్వు కూడా రేటు చూసి చెప్పు.
పావురు పిల్లలు కూడా ఇవే కదండి, ఈ నుంచి కట్టే కదండి ఉండేది పావురు పిల్లలు కూడా.
అది ఉంది మధ్యలో, అవి లేవు కదా.
అయ్యే పిల్లలే కదా వాళ్ళు 10,000 రూపాయలు లెక్కన అమ్ముతున్నది.
సరే 10,000 అమ్మని 11,000 ఎవరు నచ్చింది వాళ్ళకి, కానీ దాని దగ్గర రేటు మనం చెప్పుకోవాలా.
పిల్ల 10,000 లెక్కన
మనం 15,000 16,000 చెప్తే రేపు మార్కెట్కి రారు కదా జనాలు.
చెప్పినంత ఇస్తున్నారు ఇలా.
అది ఓకే, రేపు మీరే పోయినా మీరే పోతారు పల్లెల్లోకి. ఈ రేటు చెప్తే రేపు ఇదే పిల్ల రైతు ఎంత చెప్పాలా? రైతు కూడా చెప్తల్లా.
రైతు ఆడ ఎక్కువ రేటు చెప్తున్నాడు.
అదే ఇప్పుడు మీరు 15,000 చెప్పినప్పుడు రైతు నీకు 16,000 చెప్పడు. ఎవరు పెంచుకోవడం, మనమే పెంచుకోవడం బేరం. ఇప్పుడు దాని దగ్గర రేటు చెప్పుకోవాలా. రేపు వాళ్ళు ఈ వీడియో ప్రతి ఒక్కరు రైతులు కూడా చూస్తారు.
ఆ వీడియో వల్లే ఇప్పుడు ఇబ్బంది.
మా వల్ల మేము ఏదైతే ఉందో అదే చూపిస్తాం, కానీ మీరే రేట్లు ఎక్కువ చెప్తున్నారు. దానికి మేమేం చెప్తాం? ఇప్పుడు మీరు ఏదైతే చెప్తారో అదే చూపిస్తా. లేదు ఇప్పుడు నువ్వు 15,000 అన్నావు, నేను 18,000 చెప్తే కరెక్ట్ కాదు కదా. నువ్వు 18,000 అంటే 18,000 చెప్తా, 16,000 అంటే 16,000 చెప్తా. ఓకే, ఇవి వచ్చేసి మనకి 11 పొట్టేలు పిల్లలు అనేది ఉన్నాయి. 3 నెలలు 4 నెలల మధ్యలో పిల్లలు. జత ప్రైజ్ అనేది మనకి 15,000గా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంకా లైవ్ వెయిట్ విషయాన్ని ఎత్తుకుంటే 13-14 కిలోల 13-14 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇంకా ఇక్కడ కూడా ఒక బ్యాచ్ అనేది ఉన్నాయి. ఇవి కూడా మనకి ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారు, ఎవరు మనైనా కొన్నారా? కొన్నారు బాబాయ్, కొన్నారా? ఎంత పడింది బాబాయ్ జత?
16,000.
జత 16,000 కొన్నావా? మరి ఈరోజు మార్కెట్ రేట్ ఎక్కువ ఉన్నాయి కదా బాబాయ్. ఎంత పడిందన్నా?
మన కాదు, 16,000 జత.
బాబాయ్ వాళ్ళయా? 16,000ఏనా? ఓకే, 8,000.
ఒకటి 8,000 పడినా
మళ్ళీ మనం ఎంత కమ్మాలి బాబాయ్? అయ్యి
మేపుకునేదానికి మనకు
మేపుకునేదానికే బాబాయ్. ఇప్పుడు మళ్ళీ
3 నెలలు 4 నెలలు మేపితే మళ్ళా దాన్ని బట్టి
అప్పుడు ఎంత అమ్ముతాయి నీ అందాసా? మనం అనుకుందాం
మళ్ళీ ఒక 1000 రూపాయలు పెరగచ్చు.
1000 రూపాయలు 3 నెలలు మేపి 1000 రూపాయలు పెరగదు పిల్ల మీద.
1000 రూపాయలు పెడతాయి పెడతాయి.
1000 రూపాయలు అంటే 3 నెలలకి 1000 రూపాయలు. అదే ఆ రోజు కూర లెక్కనే కదా కొంటారు. కొనేటప్పుడు జాగ్రత్త కొనుక్కోండి బాబాయ్, కొనేటప్పుడు జాగ్రత్త కొనుక్కోండి. ఓకేనా? ఇక్కడ వచ్చేసి మనకి 4 మంత్స్ అనేది ఉంటుంది.
4 మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. జత అనేది మనకి 16,000 మీద కొన్నారంటారు. ఇవి వచ్చేసి మనకి 16,000 మీద కొన్నారని చెప్తున్నారు. కానీ రేట్ అయితే కొద్దిగా ఎక్కువగానే చెప్తున్నారు. కొన్నారో లేదో తెలియదు కానీ 16,000 అంటే రేట్ అయితే కొద్దిగా ఎక్కువగానే అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు 16,000 పెట్టుకొని మళ్ళీ వాళ్ళు మళ్ళీ ఎంత కమ్మాలనేది వాళ్ళ ఆలోచన. ఎందుకంటే మెయిన్ మన వాళ్ళు కొంటున్నారు, తర్వాత అమ్ముకోగలమా లేదనేది వాళ్ళకి అర్థం కావడం లేదు. అది ప్రతిదీ మన వీడియోలో చెప్పకూడదు. కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, అవి అర్థం చేసుకోవాలి. కొనేవాళ్ళు కూడా అవి ఎన్ని కిలోలు వస్తాయి, మనం పెంచిన తర్వాత మనం ఎంత అమ్ముకోగలం అనేది ఒకసారి ఆలోచించుకొని కొనుక్కోండి. ఎందుకంటే తెలియని వాళ్ళు వచ్చి కొనడం, కష్టపడి మేపుకొని లాస్ట్కి కొన్న రేటుకి కూడా అమ్మలేరు. కాబట్టి కొద్దిగా అన్ని విషయాలు వీడియోలో చెప్పుకోకూడదు. సరే, ఎవరిష్టం వాళ్ళది. ఇంకొకే ఇక్కడ వచ్చేసి ఇవి కూడా కొన్నట్టున్నారు మన వాళ్ళు. కొన్నారన్నా?
కొన్నామండి.
ఎంత పడింది?
ఇదే 16,000 ఇది
జత 16,000. అవి
జత. యా ఇది కూడా నీకు 15,000 పడదు.
ఈ జత 15,000, ఈ 16,000. ఏ ఊరన్నా?
నెల్టూరు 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 గూడూరు పక్కనే.
నేలటూరా? నెల్లూరు పక్కన? అదే మన నెల్లూరు సైడ్ కదా.
గోవినాపురం గూడూరు.
అదే అదేలే. 16,000.
ఇది 16,000, ఇది 15,000.
ఈ 15,000, ఇవి వచ్చేసి 16,000.
16,000. ఏదే ఏదే ఏ ఛానలా?
Venky Manuboti అన్న, Venky Manuboti.
Manuboti. ఓకే ఓకే, మేము చూస్తూ ఉంటాం.
ఓకే అన్న.
ఎంకి మనుబోటి చూస్తూ ఉంటామా?
అవునా, ఓకే ఓకే అన్న.
ఓకే, నేను చూస్తాలే, ఈవినింగ్ పోయి చూస్తా.
ఓకే అన్న. ఓకే ఓకే ఓకేనా. మన అన్న వాళ్ళు నెల్లూరు పక్కన నేలటూరా?
నెల్టూరు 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 గూడూరు.
నెలటూరు, నెలటూరు అనే విలేజ్.
నిమ్మకాయలు ఇది ఉంది కదా, నిమ్మకాయలు కొట్లు ఉన్నాయి కదా.
ఓకే అన్న, ఓకే. అదేలే అదేలే అన్న. ఓకేనా. ఇవి వచ్చేసి మనకి 4 మంత్స్ 5 మంత్స్ కూడా ఏజ్ అనేది లేదు. 4 మంత్స్ 5 మంత్స్ మధ్యలో ఏజ్. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే 14-15 కిలోలు కాదు, 14-15 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జత మన అన్న వచ్చేసి 16,000 మీద, 16,000 మీద కొన్నాను అంటున్నారు. అన్న ఎక్కువ అనుకుంటున్నారా మీ మాటల్లో?
ఏం మిత్తంగానే పడ్డాయి రేటు.
కొద్దిగా రేటు అంటే అది మనకి రేపు మళ్ళీ మనం ఎంత అమ్ముకోవాలనేది ఒక్కసారి ఆలోచించి కొనుక్కోండి. రేపు మనకి మటన్ పరంగానే కొంటారు వాళ్ళు.
అవునవును,
కేజీ 300 లెక్క 800 లెక్కనే కొంటారు. ఇప్పుడు మనం ఎన్ని రోజులు పెంచినా మళ్ళీ నువ్వు అమ్మితే కొద్దిగా ఈ వారం రేట్ ఎక్కువ ఉంది, కొనడం కూడా రేట్ ఎక్కువ పడింది నీకు అనిపిస్తుంది.
రేటే పడింది, ఎక్కువ రేటే పడింది.
నేను చెప్పకూడదు, ఎందుకంటే సరే కొనేవాళ్ళు ఒక రూపాయి ఏంటంటే మళ్ళీ వస్తుందిలే అనుకుంటారు. సరే కొంచెం బాగా మేపుకోండి.
సాగుడు కాబట్టి
అదే అదేలేన్నా. ఓకేనా. ఆ పక్క 4 పిల్లలు వచ్చేసి మనకి జోడి 15,000 మీద కొన్నారు. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి అవి కూడా మనకి 4 మంత్స్ 5 మంత్స్ మధ్యలో ఏజ్. 15,000 అంటే ఈ ఒక్క రీజనబుల్ రేట్ ఉంది. సేమ్ అదే ఉన్నాయి, కాకపోతే అన్న కొద్దిగా 1000 రూపాయలు ఎక్కువ పెట్టుకున్నట్టు అనిపిస్తుంది నాకు కూడా. అన్నీ అదే రేట్ అయింటే బాగుండేది. ఏమో ఎక్కువ గొర్రెలు ఎన్ని కొన్నావా?
ఇదే బెస్ట్.
40.
ఓకే, ఇవి వచ్చేసి మనకి జోడి 16,000 మీద అనేది ఇవి కొన్నారు. కానీ ఇంకా మాకు రేట్, మార్కెట్ రేట్ ఎలా ఉందో మీకే అర్థమైపోయి ఉంటుంది. ఈరోజు కొంచెం మార్కెట్లో భారీగా ఉన్నాయి బ్రదర్. రేట్లు అయితే మాత్రం భారీగా ఉన్నాయి. కొన్న వాళ్ళు కూడా కొంచెం రేట్లు ఎక్కువ పెట్టే కొంటున్నారు. నా అంత రేట్లు పెట్టి కొన్నారంటే మళ్ళీ అమ్మేటప్పుడు ఒక్కసారి మీరు ఆలోచించుకోండి. తెలియకపోతే కొద్దిగా ఆలోచించి కొనుక్కోండి, తెలిస్తే మాత్రం చూసి కొనుక్కోండి. మార్కెట్లో రేట్ ఎక్కువగా ఉన్నప్పుడు మాత్రం ఎవరైనా సరే ఒకసారి చూసుకొని కొనుక్కొని, కొనుక్కోవద్దని చెప్పడం లేదు, జాగ్రత్తగా చూసి కొనుక్కోండి. ఎందుకంటే మీరు 2 నెలలు కష్టపడినా 3 నెలలు కష్టపడినా లాస్ట్కి చూసుకుంటే ఆ 16,000 లెక్కనే అమ్ముకోవాల్సి వస్తుంది. ఎందుకంటే పిల్ల మటన్ ఎంత అయితే వస్తుందో అదే విధంగా కటింగ్ పర్పస్ వాళ్ళు కొంటారు. అట్లా అని చెప్పేసి 1000 1500 పెట్టి కొనరు. ఒక్కసారి మీరు కొనేటప్పుడు అది మనం ఈ రోజు ఇంత రేటు కొంటే రేపు మనం ఎంతకు అమ్ముకోగలం, ఎన్ని కిలోలు వస్తుంది అనేది ఒక్కసారి ఆలోచించండి. ఇప్పుడు మనకి ఈ 16,000 పెట్టుకున్నారు అన్నవాళ్ళు. అవి లైవ్ వెయిట్ అయితే మనకి 15 కిలోల లోపల, అంటే మనం 7 కిలోలు అది మటన్ వస్తుంది. 7 కిలోలు అంటే మనకి దగ్గర దగ్గరగా 1200 1100 కిలో పడింది మటన్. ఇప్పుడు అది పడింది. రేపు మనకు పెంచిన తర్వాత మధ్యలో వాటి మెడిసిన్స్ ఖర్చు కానీ, తర్వాత వచ్చేసి మనకి ఈ పిల్లలు కూడా 16,000 మీద, ఈ బ్యాచ్ కూడా మనకి 16,000 మీద కొన్నారు. కానీ రేట్లు అయితే కొద్దిగా ఎక్కువ పెట్టే కొంటున్నారు మన అన్నవాళ్ళు. తర్వాత సేల్ చేసేటప్పుడు అవి అమ్మతాయా అమ్మవా అనేది ఆలోచించడం లేదు. అది ఎన్ని కిలోలు వస్తుంది, తర్వాత మనం ఎంత అమ్ముకోవాలని ఆలోచించడం లేదు. కానీ కొనేవాళ్ళు కొంచెం జాగ్రత్తగా కొనుక్కున్నాను. అది ప్రతిదీ మనం వీడియోలో చెప్పకూడదు, కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ అనేది ఉంటాయి. ఓకేనా, ఇంకా మనకి టైం లేదు, ఎందుకంటే ఇంకా మేకల వీడియో తీయాలి. తర్వాత వచ్చేసి బక్రీద్ స్పెషల్గా పెద్ద పొట్టేళ్ళు అనేది ఏమో
మొత్తం దెంగ పోయి ఆడ
<laughs> అంతే అంతే, అంతా రోడ్లు హైవేలకి రండి. మొత్తం మనకి బక్రీద్ పొట్టేళ్ళు కూడా వచ్చినాయి. ఒకసారి బక్రీద్ పొట్టేళ్ళు మేకల వీడియో కూడా ఒకసారి తీయడానికి ట్రై చేస్తాను. ఈరోజు మార్కెట్ అయితే ఒక మాటలో చెప్పాలంటే మార్కెట్ కొద్దిగా మన వాళ్ళు రేట్లు మాత్రం అదిరిపోతున్నాయి. బక్రీద్ అయిపోయేదాకా మీ టైం, బక్రీద్ అయిపోయిన తర్వాత మా టైం. అప్పుడు మా టైం మేము ఆడుకుంటాం. అప్పుడు ఇప్పుడు మీరు ఏం చెప్పినా వినాలా చెప్పాలా. బక్రీద్ అయిపోయిన తర్వాత మేం చెప్పింది మీరు వినాలా. ఓకేనా? ఫైనల్గా చెప్పాలంటే గూడూరు మార్కెట్లో ఈ వారం కొద్దిగా రేట్లు అనేది బాగా చెప్తున్నారు. కొనుగోలు కూడా కొంచెం రేట్లు ఎక్కువగానే కొన్నారు. ఇంకా నెక్స్ట్ వారం బక్రీద్ వారం కాబట్టి ఇంకా ఫుల్గా వస్తాయి. నెక్స్ట్ వారం ఎలా ఉంటుందో ఏంటని చూద్దాం. ఓకేనా? వీడియో కన్నా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.